మండలం బురదగాలి కొత్తపాలెం పంచాయతీలో ఎర్రబోతుల రామ్మూర్తి అని ఆయనకి హార్ట్ ప్రాబ్లంగా ఉండింది దానికి సంబంధించి దాదాపు ఐదు ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి హాస్పిటల్లో డాక్టర్లు అంచనా ఇచ్చారు మేము అక్కడ ఉన్నటువంటి పెద్దలు మా శివకోటారెడ్డి గారు మా పిల్లల్ని పంపించారు పంపించిన తర్వాత మేము సీఎం గారితో సంప్రదించిన తర్వాత సిఎంఆర్ఎఫ్ కింద నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఎల్ఓసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతున్నాం బాబు గారికి ఎందువల్లంటే ఇప్పటివరకు నా కానిషియన్స్ లో ఎనభై లక్షల పదివేల ఆరు వందల పదిహేడు రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ మీద పేదవాళ్ళకి తీసుకుచ్చారు ఈ వన్ ఇయర్లోని ఇంకా కూడా మ్యాక్సిమం పేదవాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి ఎందువల్లంటే చాలా మంది పేదవాళ్ళు తెలియక మాతో సంప్రదించకుండా ఉన్నారు ఎందుకంటే గతంలో కూడా తొమ్మిది కూడా తీసుకొచ్చాను కాబట్టి దయచేసి లోకల్గా ఉన్నటువంటి మా నాయకుల్ని సంప్రదించండి లేదంటే ఇక్కడికి వచ్చి పార్టీ లో సంప్రదించండి ఏదైనా ముఖ్యంగా లోకల్గా ఉన్న మా నాయకులు సంప్రదిస్తే మాకు కూడా పలానా పలానా తెలుస్తుంది కాబట్టి ఎవరున్నా సరే బాధపడుతున్నా ఎలక్షన్ తర్వాత హాస్పిటల్లో ఏదో డబ్బులు ఖర్చు అయ్యి ఉంటే ఆ ఫిల్స్ మెడికల్ ఫిల్స్ ఉన్నాయి కానీ ఖచ్చితంగా మీరు ఖర్చు పెట్టింది దాంట్లో ఖచ్చితంగా సగం తీసుకొస్తాం దానికైనా డౌట్ ఏం లేదు కాబట్టి దయచేసి అవకాశం ఉపయోగించుకోమని చెప్పి ఒకసారి తెలియజేస్తూ మరొకసారి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి అలాగే పెద్దలు మా మోడీ గారికి అందరూ కూడా మా స్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం